Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను బియ్యం పిండితో చెక్కలు చేయబోతున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా బియ్యాన్ని అయితే ఈ విధంగా మెత్తగా మిక్సీ గిన్నె పట్టించానండి. ఇంక ఇప్పుడైతే ఒక గిన్నె తీసేసుకొని ఇందులో ఒక గిన్నెతో ఒక నాలుగు కప్పులు రైస్ అయితే తీసుకుంటున్నానండి. నేను ఓన్లీ బియ్యమే పట్టించానండి, దీంట్లో అయితే ఏమీ పట్టియలేదు. మీకు ఎంత కావాలో అంత క్వాంటిటీ తీసుకోండి. నేనైతే ఒక నాలుగైదు గిన్నెలే తీసుకుంటున్నాను, ఒక హాఫ్ కిలో ఉంటుందండి. ఇప్పుడు మొత్తం తీసేసుకొని ఇప్పుడు ఇందులో మనం బటర్ని యాడ్ చేయాలండి. బటర్ యాడ్ చేయడం వల్ల గుల్లగా వస్తాయి, క్రిస్పీగా కూడా వస్తాయండి. ఇంకా నేనైతే ఇంట్లో నెయ్యి ఉందండి, ఆ నెయ్యినైతే వేస్తున్నాను. ఇంకా వేసేసి దీన్ని బాగా పిండిలో బాగా బటర్ అంతా పిండికి పట్టేలాగా కలిపేయాలండి. బాగా మొత్తం కలిపేసేయండి. పిండి మొత్తం ఈ విధంగా చేతితో తడుముకుంటూ పిండి మొత్తాన్ని బటర్ని కలిపేయాలి. మనం చేతిలోకి పిండిని తీసుకుంటే ముద్దగా అవ్వాలండి పిండి అనేది. ఆ విధంగా అయ్యేంత వరకు చూడండి, ఈ విధంగా పిడికిల్లో రావాలి. ఇంక ఇప్పుడైతే మనం ఇందులో ఇంగ్రీడియంట్స్ యాడ్ చేద్దామండి. రుచికి సరిపడా ఉప్పు, కారం కారం అండి ఒక టూ టేబుల్ స్పూన్స్, మీ స్పైసీనెస్ని బట్టి వేసుకోండి. కొన్ని పల్లీలు కచ్చా పచ్చగా దంచి వేసుకుంటున్నాను. శనగపప్పు నానబెట్టి పెట్టుకున్నానండి. ఇంకా వీటిని కూడా మొత్తం వేసేసి జీలకర్ర ఒక టూ టేబుల్ స్పూన్స్, కరివేపాకు, ఇంకా మొత్తం పిండిని బాగా కలిపేసేయాలండి. దీన్ని వేడి వాటర్తో కలపాలి. ఇంకా నేనైతే వేడి నీళ్ళు పక్కనే ఉంచుకున్నానండి. కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ బాగా కలిపేసుకోండి. మొత్తం నీళ్ళు వేడిగా ఉంటాయండి, చూసి కలుపుకోండి. చేయి మీద పడితే చేయి కాలుతుంది. ఈ విధంగా కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలిపేసుకోండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడైతే చిన్న చిన్న బాల్స్ లాగా పిండి అనేది ఈ విధంగా ఉండాలి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేసుకోవాలండి. ఇంకా నేనైతే వన్ కేజీ ఆయిల్ వేస్తున్నానండి.
ఇప్పుడైతే మీకు ఎంత కావాలో అంతే వేసుకోండి. మేమైతే ఫ్రీడమ్ వాడతామండి. ఇంకే ఆయిల్ అనేది బాగా వేడవ్వాలండి. ఆలోపు మనం ఒక పేపర్ అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా ఒక పేపర్ ఫాయిల్ తీసేసుకొని దీనిపైన ఆయిల్ అప్లై చేసేసి చిన్న చిన్న ఈ విధంగా చపాతీ పిండిల్ని, సారీ అండి బియ్యం పిండి కదా, దీన్ని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని ఈ విధంగా మొత్తం లైన్గా పెట్టేసుకోవాలి. మీకు ఎన్ని కావాలో అన్నీ పెట్టేసుకోండి. అన్నీ పెట్టేసుకొని మనం ఈ విధంగా వేరే కవర్ని అయితే ఈ విధంగా వేసేసి ఒక గిన్నె తీసేసుకొని ఈ విధంగా ఒత్తేసుకోవడమేనండి. ఒకేసారి ఒక పది పన్నెండు అయితే వచ్చేస్తాయి. మీకు ఎంత సైజు కావాలో అంత సైజు ఒత్తేసుకోవాలి. మనకి తొందరగా అయిపోతుందండి. ఈ విధంగా ఒత్తేసుకోవడం వల్ల పని కూడా ఈజీ అయిపోతుంది. ఎవరి హెల్ప్ కూడా అవసరం లేదండి మనకి. మొత్తం ఈ విధంగానే చేసేసుకొని ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఇంకొకటిగా తీసేసుకొని ఆయిల్లో వేసేసుకోవడమేనండి. ఆయిల్లో వేసేసి బాగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవడమేనండి. ఇంకా ఫ్రై అయిని పక్కకు తీసేసుకోవడమే. ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటాయండి. మనకి ఈ విధంగా చేసుకోండి. ఇంకా పిల్లలు హాలిడేస్ ఇచ్చారు కదండి, ఇంట్లోనే ఉంటారు. ఇంక ఈ విధంగా చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు వద్దు అనుకుంటా. ఇంకా మొత్తం అయితే ఈ విధంగానే చేసేసుకున్నానండి. ఇంకా మొత్తం అయితే అయిపోయాయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి, మీకే తుంచి చూపిస్తాను ఎంత గుల్లగా వచ్చాయో. తింటుంటే కూడా కరకర ఉన్నాయండి. నోట్లో వేస్తే అంత టేస్ట్గా ఉన్నాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఏ విధంగా ఉందో కామెంట్ అయితే తెలియజేయండి.